అందరికీ నమస్కారం అండి. Welcome to Y V R news. నేను మీ వాణి. ఏం చేస్తున్నారు అందరూ? ఎలా ఉన్నారు? ఈరోజు ఒక చిన్న టిప్ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. మనం యూజ్ చేసే పూజా ఐటమ్స్ని ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాం. ఒక చిన్న బౌల్లో వాటర్ యాడ్ చేసుకొని హీట్ చేసుకోవాలి. వాటర్ మరిగాక ఒక చిన్న నిమ్మ పండంత చింతపండుని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ సర్ఫ్ యాడ్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ దాన్ని మరగనివ్వాలి. మరిగాక మన పూజా ఐటమ్స్ అయితే అందులో డిప్ చేసుకోవాలి. ఎక్కువ శ్రమ పడకుండా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు ఇలా. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే ఇదే వాటర్లో ఉంచుకోవాలి. చాలా ఈజీగా అయితే రిమూవ్ అయిపోతుందండి. కలర్ కూడా చాలా చేంజ్ అవుతది. ఫైనల్గా అయితే మాకైతే ఇలా వచ్చింది. Thank you for watching. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేం పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Bye bye.